అలాంటి వ్యక్తి కుటుంబాల నుంచి వచ్చాం మేము మేము ధైర్యంగా ఉన్నామంటే ఎందుకు ధైర్యంగా ఉండలేరు నా రక్తం వేరు మీ రక్తం వేరా నా గుండె వేరు మీ గుండె వేరా నాకు ధైర్యం ఉన్నప్పుడు మీకెందుకు ధైర్యం ఉండదు నేను అది చూపించడానికి వచ్చాను అధికారం పరమావధి కాదు మార్పు పరమావధి మీరు బాగుంటే నాకు చాలా ఆనందం ఎవరన్నా సరే ఇది నిన్న కూడా జగన్ మాట్లాడతా భీమవరంలో నేను కూర్చొని మార్చేసుకున్నానంట భీమవరం భీమవరం నుంచి మార్చేనంట ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణి నేను ఆ గంటానికి ఎంతసేపడద్ది పెళ్ళామనే పదప్రయోగం వాడతామా మనం అసలు ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు నేను నిన్న చెప్పాను పొద్దున్నాకే చెప్పాను ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి దిగజారికి పోయేలా మాట్లాడుతున్నాడని కాదు పద ప్రయోగాన్ని మనం మాట్లాడతామా అసలు ఆ స్థాయికి పబ్లిక్ డిబేట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు మీరు ఆలోచించండి ఒకసారి అదే సొంత చెల్లికే గౌరవం ఇవ్వనివాడు సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు గోడ కేసు కొట్టేవాడు సునీత గారు వైరాలజిస్టు ఆవిడని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున్నా సరే ఆయన నిజంగా జగన్ లాగా ఉంటే అసలు జగన్ తిరగగలిగేవాడా రోడ్ల మీద తిరగగలిగేవాడా ఆయన నిజంగా ఎంతో చాలా వరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి నేను కూడా ఆయనతో విభేదించాను నన్నేమీ ఆపలేదు ఎక్కడ నాకేమి పోలీస్ ప్రొటెక్షన్ తగ్గించలేదే నాకెక్కడ పర్మిషన్ డినై చేయలేదే అందుకే నాకు ఆయన అంటే గౌరవం ప్రతి నాయకుడికి ఇంకొక విభేదాలు ఉంటాయి పాలసీ పరంగా అవి ప్రజా ప్రజలకు సంబంధించి తప్ప ఏ రోజు కూడా ఆయన కూర్చొని అప్రజాస్వామికంగా ఆయన ప్రవర్తించాల జగన్ ఈ రోజు కూర్చొని మేము రోడ్ల మీదకి రావాలంటే అన్ని అంక్షలు పెడతాడు అతనికి అతనే కొట్టుకొని మా మా మీద నెపం పెడతాడు ఇంకొకసారి జగన్ని మీరు కేవలం వచ్చే ఎన్నికలు కాదు రాజకీయాల్లో అతను పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు చేడ పురుగులు మీరు దయచేసి బలంగా పెట్టుకోండి మీరు కనుక బయటికి వచ్చి బలంగా ఈ రోజున చిన్న చిన్న ఉత్సాహం కాదు పాల రాకుండా నిజంగా లోతుగా అధ్యయనం చేయండి మీ భవిష్యత్తు ఇది నా భవిష్యత్తుకి ఇబ్బంది లేదు చంద్రబాబు గారి భవిష్యత్తుకి ఇబ్బంది లేదు ఆయన కుటుంబానికి ఇబ్బంది లేదు కానీ ఇన్ని కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలంటే చాలా కష్టమైన పని మా సైజులు మేము తగ్గించుకున్నాం చంద్రబాబు గారు దాదాపు ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి ప్రభుత్వాలను నడిపి కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన వ్యక్తిగా ఉండి ఈ రోజున తగ్గి ఆయన ఆయనకి ఎమ్మెల్యేలు కుదించుకొని తగ్గించుకొని వచ్చారు అలాగే నాకు కూడా ఓట్ పర్సంటేజ్ పెరిగి కూడా నేను తగ్గించుకున్నాం మనకి బలమైన బందర్ను కూడా తెలుగుదేశం పార్టీకి వదిలేసాం ఈ రోజున కుల్లు రవీంద్ర గారిని గెలిపించడానికి దీనికి కారణం ఏంటంటే ఓటు చీలకూడదు ఎందుకు చీలకూడదు మీ భవిష్యత్తు కోసం మీకు మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి రైతాంగాని కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి మత్స్యకారుల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అలాగే కూర్చోబెట్టి యువతకు ఉపాధి అవకాశాల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అసెంబ్లీ అంటే బూతులు తిట్టేవాళ్ళు వ్యక్తిగత జీవితాన్ని నిందించే వాళ్ళు మీ భవిష్యత్తు కోసం ఎప్పుడు ఆలోచిస్తారు నిజంగా చెప్తున్నాను మేము మీకోసం మీరు ఊహించుకోండి ఫస్ట్ టైం అసెంబ్లీలో ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత డిబేట్స్ చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి రోడ్లు మౌలిక వసతులు కనీసం రోజుకి మనకి కనీసం కొన్ని బిందెలు నీళ్లు వచ్చేలాగా ప్రతి ఇంటికి ఇవన్నీ చేయగలం మేము కూర్చోబెట్టి అందుకని మీ భవిష్యత్తు కోసం వచ్చాం ఈ రోజున ఎవరికి సరదా కాదు ఇదంతా తగ్గించుకొని మరి వచ్చాం మనకి బందర్ ఎంపీగా మనకి వల్లభునేని బాలసవరి గారు పోటీ చేస్తున్నారు గాజు గ్లాస్ గుర్తు మీద కొల్లు రవీంద్ర గారు సైకిల్ గుర్తు మీద మనకి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు